హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. రీసెంట్గా సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతున్న ఒక వీడియో, నిజంగా ఆ వీడియో చూస్తేనే ఏంటి ఇంత దారుణం, ఇంత చండాలం, ఇలా తయారయ్యేంటి ఈ జనాలు అనిపిస్తుంది. ఈ వీడియో చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ అయ్యా బాబోయ్, జీవితంలో మనం ఖర్జూరం తినకూడదనే నిర్ణయానికి వచ్చినట్లుగా కనబడతా ఉంది. ఆ వీడియో ఒక్కసారి ప్లే చేస్తాను. ఆల్రెడీ మీ అందరు చూసే ఉంటారు, అయినా ఒక్కసారి చూడండి. చూశారు కదా, ఇది మహారాష్ట్రలోని ఒక గోదాం. అక్కడ ఖర్జూర పండ్లకు సంబంధించినటువంటి దాని కొనల్ని నోటితో పీకేసి అక్కడ పారేస్తూ ఉన్నారు. ఎంత దారుణం! దీనికి సంబంధించి వేళ్లతోనో లేకుంటే ఏదైనా కట్టర్తోనో తీసి కట్ చేయొచ్చు చిన్న చిన్న కొనలు, కానీ వాళ్ళు నోటితోనే ఇలా తీసి పారేస్తూ ఉంటే ఆ వీడియో చూసిన తర్వాత ఖర్జూరాలు ఎవడైనా తింటారా? మరి ఇంత దారుణంగా ఎందుకు తయారయ్యారో అర్థం కావట్లేదు. కొన్ని రోజుల కిందట మరో వీడియో కూడా పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఆ వీడియో ఏంటంటే యాపిల్ పండ్లను మురుగునీటిలో కడిగి పళ్ళ బండి మీద పెడతా ఉన్నాడు. మరి ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారో అర్థం కావట్లేదు. ఈ వీడియోలు చూసిన తర్వాత నిజంగా చాలా చాలా బాధేస్తూ ఉంది. ఖర్జూరాలు కావు ఇవి. ఇప్పుడు అరబ్ అరబ్ కంట్రీస్ నుంచి వచ్చిన ఖర్జూరాలు చాలా క్లీన్గా నీట్గా ఉంటాయి. కానీ ఇవి ఈ ఖర్జూరాలు మరి ఎక్కడి నుంచి పండిస్తున్నారు ఏంటో తెలియదు. కానీ వీటన్నిటిని నోటితోనే అలా తిన్ తుంచేసి పారేసే వీడియోలు చూసిన తర్వాత జీవితంలో ఖర్జూరాలు తినాలంటే భయమేస్తూ ఉంది.